అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా తిరుపతి ప్రజలకు, మంగళం ప్రజలకు, మా విద్యా సంస్థల విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరం కూడా ఈ మకర సంక్రాంతిని మూడు రోజుల పాటు మనము అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఇది సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నటువంటి ఒక గొప్ప పండుగ. దీంట్లో అంటే కాలగమనం ప్రకారము మకరం సంక్రాంతి అంటే ప్రతి నెల ఒక్కొక్క సంక్రాంతి వస్తుంటుంది. ఈ మకర రాశిలో నుంచి చంద్రుడు సూర్యుడు ఇంకో రాశిలో ప్రవేశించడం వల్ల దీనికి మకర సంక్రాంతి అని పేరు వచ్చింది. దీంట్లో కూడా మన పెద్దలు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని మనకు ఈ సాంప్రదాయాన్ని మనకు కల్పించారు. దీంట్లో అందరూ కూడా ఈ ఈ పండగల్లో ఎక్కడెక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఒక ఒక దగ్గరగా సమూహంగా అయ్యి అందరూ ప్రేమాభిమానాలని పంచుకోవడానికి ఇది ఒక మాకు గొప్ప అవకాశంగా మన పూర్వీకులు మాకు అందించినటువంటి ఇది ఒక మంచి మహత్తరమైనటువంటి భాగ్యంగా భావిస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతిని జరుపుకొని అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు మీ రవితేజ విద్యా సంస్థల డైరెక్టర్ రవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధర్మ చందు. నేను ఆంధ్రప్రదేశ్ Special Police Officer Association స్టేట్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమంటే, అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అలాగే తిరుపతిలో, ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు నూతన సంవత్సరం, కొత్త పండుగ, ఫస్ట్గా మనకు కొత్త పండుగ సంక్రాంతి. సో ఆ పండుగని అందరూ కూడా చాలా జాగ్రత్తగా జరుపుకొని ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరికీ కూడా మంచి జరుగుతుందని, అలాగే ఈ భోగి మంటలు ఇట్లాంటిది కూడా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకొని పండగని ఆనందంగా ఆహ్లాదకరంగా ముగిస్తారనేసి అందరినీ వేడుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్తే.